నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఏదైనా జనరల్గా ఆపద వచ్చినప్పుడు ఎన్నో రకాల మొక్కులు మొక్కుతూ ఉంటాం.
అవునమ్మా.
తీర్చడానికి వచ్చినప్పుడు ఎన్నో కారణాల వల్ల డిలే అవుతూ ఉంటుంది. సో అట్లా అవుతే ఏమైనా ప్రమాదమా? మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవాల్సింది ఎప్పుడు?
ఎప్పుడు తీర్చుకుంటామని మొక్కుకున్నారు దాన్ని బట్టి.
మొక్కుకున్నప్పుడే క్లారిటీ ఉండాలంటారా?
కొంతమంది మొక్కుకుంటారమ్మా, పసుపు గుడ్డలతో కొండకొస్తామని మొక్కుకునే వాళ్ళు ఉంటారు. పసుపు గుడ్డలతో కొండకొస్తామంటే ఏంటి అర్థం? పెళ్ళవక పెళ్ళి చాలా కాలం పెళ్లి కుదరలేదు, పెళ్లి కుదిరితే పసుపు గుడ్డలతో కొండకొస్తామంటారు. అంటే అర్థం ఏంటి?
పెళ్ళంటే
పెళ్ళవంగానే ఇంకా పసుపు బట్టలతో వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని అర్థం. అంతేగాని అది ఎప్పుడో 90 ఏళ్లకో 70 ఏళ్లకో చేసుకుంటానంటే బాగుండదు కదా.
అవును.
అట్లా ఏదో పుట్టు వెంట్రుకలు నీ దగ్గర తీయిస్తాను అని మొక్కుకుంటారు. పుట్టు వెంట్రుకలు అక్కడికి వెళ్ళి తీయించాలి కానీ ఎన్నాళ్ళ తర్వాత తీయిస్తామంటే కుదరదు కదా. అదే మాట నిలబెట్టుకోవడం. అట్లా కాకుండా కొన్ని ఉంటాయి,
నిలబెట్టకపోతే సమస్యలు వస్తాయంటారా?
సమస్యలు వస్తాయి లేదో తెలియదు కానీ ముందర సైకలాజికల్గా మనం ఫీల్ అవుతాం సమస్య వచ్చినట్టు. ఏ చిన్నది వచ్చినా తేడా వచ్చినట్టయితే అందుకేనేమో అని ముందర అసలు అది జరిగిందో లేదో తెలియదు కానీ ముందు మన అనుమానం మనల్ని చంపేస్తుంది కదా,
అందుకేనేమో. ఎస్, పీస్ ఆఫ్ మైండ్ అయితే పోతుంది, నిజంగానే.
పోతుంది. మరి ఎందుకు అనవసరంగా ఇప్పుడు ఒకటి చేస్తానని చేయకపోతే జరిగింది ఏమిటి? అబద్ధం ఆడినట్టేనా? అబద్ధం ఆడినటువంటి పాపం నీకు అక్కడ కనపడుతూనే ఉంది కదా, అసత్య దోషం ఉండనే ఉంది కదా. చాలా అదొక్కటి చాలా పెద్ద దోషం. నిజానికి దేవుడు ఏం శాడిస్ట్ కాదు, ఎప్పుడు ఇదే పదం వాడతాను నేను. దేవుడు శాడిస్ట్ కాదు. నువ్వు నాకు 100 రూపాయలు వేస్తానని అన్నావు, నువ్వు వెయ్యలేదు, అందువల్ల నిన్ను నేను బాధిస్తాను అనడానికి ఆయన ఏమన్నా కాబూలు ఇవ్వాలనా లేదా శాడిస్టా?
మరి
కాదు. కాకపోతే నువ్వు నిజాయితీ కలిగినటువంటి వ్యక్తివి గనక అయినట్టయితే నీ నిజాయితీ ఒక్కదాని వల్ల కోల్పోయి నీ వ్యక్తిత్వం నాశనం అయిపోకుండా ఉండని గుర్తు చేస్తాడు. ఈ ఒక్క పని చేసి నీ క్యారెక్టర్ నువ్వు నిలబెట్టుకో. నువ్వు ఎప్పుడు ఎక్కడ అబద్ధం ఆడలా, ఇక్కడ ఎందుకు ఆడి నీ క్యారెక్టర్ తగ్గించుకోవాలి, ఈ చిన్న పని చేసేయి అని మనకి ఒక చక్కని హింట్ ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. అంతకన్నా దేవుడేమి మొక్కు తీర్చకపోతే కక్ష కట్టి మన ఏం చేయడు. కాకపోతే తీర్చను ఏమిటి అన్నట్టుంటే మాత్రమే తల ఎగరేస్తే తల తెగే ప్రమాదం ఉంది. అందువల్ల తల ఎగరేయకూడదు, కుదరలేదు తర్వాత పర్వాలేదు అని అనిపించుకోవచ్చు.
సత్యనారాయణ వ్రత కథలో కూడా ఉంది కదమ్మా అది. మనం ప్రామిస్ ఇచ్చి దేవుడికి నెరవేర్చుకోకపోతే కటకటాల పాలయ్యాడు. అలాంటి
ఆ కథంతా గుర్తుపెట్టుకుంటే అసలు విషయం అర్థమవుతుంది. ఆ కథలో పేరేమిటైంది? సత్యనారాయణుడు.
ఓ దేవుడి పేరు అంటున్నారు.
సత్యాన్ని నారాయణుడుగా ఆరాధించేవాళ్ళు. నిజం చెప్పడం అనేటటువంటి దాన్ని దైవస్వరూపంగా భావించుకునేటట్టయితే నేను సత్యాన్ని ఆరాధిస్తాను అని నిజమే చెప్తానని చెప్పి నిజం చెప్పకపోతే ఏమవుతుంది? పెద్ద అసత్య దోషం వస్తుంది. పైగా ఆయన ఏమన్నా బాధ పెట్టాడా? కూతురు పుడితే నేను వ్రతం చేసుకుంటానన్నాడు. పుడితే బారసాలప్పుడు చేశాడా?
చేయలేదు.
పెళ్ళప్పుడు చేస్తా అన్నాడు. అలా వాయిదాలు వేసుకుంటూ వచ్చాడా?
వచ్చాడు.
ఎన్నో వాయిదా. ఏ సత్యనారాయణ స్వామి ఏమన్నా అతన్ని బాధ పెట్టాడా? పెట్టలేదు కదా.
పెట్టలేదు.
ఎక్కడ బాధ పెట్టాడు అంటే అబద్ధం ఆడినప్పుడు బాధ పెట్టాడు. ఇది వాళ్ళ కాకపోతే రేపు తీరుస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి తీరుస్తాడని ఓర్చుకున్నాడు. మీ పడవలో ఏమున్నాయి అంటే ఆకలములు అన్నారు. అబద్ధం కదా అది. అంత అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏముంది? పేరేమో సత్యమా? నేను సత్యాన్ని నారాయణుడిగా ఆరాధిస్తానన్న పేరున్న దేవుడి దగ్గర మొదలుపెట్టాడా? మొదలుపెట్టి అబద్ధాలు ఆడాడా? అది తప్పు కదా. అంచేత ఆ తప్పుకి చిన్న శిక్ష వేశాడు. చంపేశాడా? చంపలేదు కదా. చచ్చినట్టు భావన కలిగి వాళ్ళల్లో పరివర్తన కలిగేట్టు చేశాడు తప్ప, పరివర్తన కలిగేట్టు చేశాడే గాని శిక్షించలేదు కదా.
ఒకవేళ చచ్చినా కూడా మళ్ళీ ఆ ప్రామిస్ నిర్వర్తించడానికి మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే కదమ్మా.
అంతే కదా. మాట అన్నాక మాట, అప్పుడే అప్పు ఎప్పుడైనా తీర్చాలి. ఇప్పుడు కాకపోతే తర్వాత. ఇప్పుడు తీర్చలేదు, వచ్చే ఏడాది తీర్చు వడ్డీతో సహా. ఇప్పుడు మాట ఇచ్చాక అది మాట అంటే అప్పే.
అంతే.
ఇచ్చిన మాట తీర్చుకోవాలి అంతే తప్ప అది నీకు సంబంధించిన విషయం కానీ దేవుడు కోపం పెట్టుకుంటాడని కాదు. ఇక్కడ అసత్యం ఆడినందుకు, అబద్ధం చెప్పినందుకు రాజు శిక్షించాడు అంతే తప్ప దేవుడు తానుగా చేయలేదుగా, అతడి ద్వారా చేయించాడు.
చేయించాడు.
మనం ఏదన్నా ఒక మాట అన్నాక మాట నిలబెట్టుకోవాలమ్మా.
మొక్కులు కూడా అంతే.
మొక్కైనా మొక్కంటే అంతే కదా. మాట ఇవ్వడమే కదా. నువ్వు నాకు ఇది చేసి పెట్టు, నేను నీకు ఇది చేసి పెడతానని. అంటే నువ్వు నాకు చేసి పెడితే నేను స్వీకరిస్తానా, దాన్ని అనుభవిస్తానా? మరి తిరిగి నేను నీకు చేస్తానన్న మాట నిలబెట్టుకుని చెయ్యాలి కదా. ఒక వస్తువు నువ్వు నాకు ఇస్తే నేను దానికి డబ్బు నీకు ఇస్తున్నా. ఓ వస్తువు కొనుక్కుంటే డబ్బు ఇస్తున్నానా లేదా? నువ్వు నాకేదన్నా నువ్వు నాకు ఇది చేయి, నేను నీకు ఇది చేస్తానని మాట ఇచ్చి నీ చేత నేను చేయించుకున్నప్పుడు చెయ్యాలా అక్కర్లేదా?
చెయ్యాల్సిందే.
మరి అంతే, అంతకన్నా ఇంకేం కాదు మొక్కు అన్నది.
నీ సెల్ఫ్ కోసం, ఎవరి కోసమో కాదు.
నీ సెల్ఫ్, ఆ దేవుడికేం కాదు, నీ నిజాయితీ కోసం, నీ క్యారెక్టర్ కోసం, నువ్వు బాగుండడం కోసం, నీ మనసు తృప్తిగా ఉండడం కోసం, నీ మనస్సులో ఎటువంటి అపరాధ భావన లేకుండా ఉండడం కోసం చెయ్యాలి.
పైగా నువ్వు ఆ మొక్కింది కూడా నమ్మే మొక్కే. నేను మొక్కితే నాకు అవుతుంది, అందుకే నేను మొక్కానని. మరి నీ టైం వచ్చినప్పుడు నువ్వు తీర్చుకోవాల్సిందే.
కాదు, నమ్మకం లేని చోట మొక్కులు ఫలించవు కదా. నమ్మని వాళ్ళకి ఫలించవు, నమ్మితే ఫలిస్తాయి. నువ్వు నమ్మావు కదా, నేను ఇది ఇస్తే అది నాకు వస్తుందని నమ్మావు కదా.
వస్తుందని. అవును.
నమ్మిన తర్వాత దాన్ని వదిలిపెట్టుకుంటే ఎట్లా?
అంతే కదా.
ఎస్.
అందువల్ల మొక్కుకునేటప్పుడు తప్పనిసరిగా తీర్చగలిగిన మొక్కులే మొక్కుకోవాలి. అంతేగాని తీర్చలేని పెద్ద పెద్దవి మొక్కుకుంటే కష్టం. నేనేదో కొండను తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను అని అనకూడదు.
ఇంపాసిబుల్.
అంతే కదా. మనం చెయ్యలేము ఆ పని. అందుకని ఎంత చేయగలను, గుప్పెడు తీసుకొచ్చి నీకు ఇస్తానంటే సరిపోతుంది, నాకు చేతయింది.
ఎన్నటికి
అంతకన్నా ఎక్కువ అడగకూడదు కదా. తన శక్తి సామర్థ్యాలు తెలుసుకోకుండా చేయకూడదు. శక్తి సామర్థ్యాలు ఉండి బద్దకించటం కూడా తప్పే. ఏమి వ్రతం చెయ్యలేడా? ఆ వ్రత కథలో అతను చేయగలడు కదా, చేయగలిగి కూడా బద్దకించాడు.
చేయగలరు.
అందుకు
అందుకు పనిష్మెంట్ తప్పలేదు.
పనిష్మెంట్ అని అన్నాం, దాన్ని శిక్షణ అంటాం.
గుర్తు చేయడం, అట్లీస్ట్ మాటని.
గుర్తు చేయడం, సరిదిద్దడం, శిక్షణ ఇవ్వడం.
Right, thank you so much అమ్మా. నమస్కారం.
వస్తే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.